హాయ్ అండి, పది రోజులు పది రోటి పచ్చళ్ళు సిరీస్లో భాగంగా ఎపిసోడ్ ఫోర్లో mixed aakukooralu roti pachadi చేసేసుకుందామా? దీనికి నేను తీసుకున్న ఆకుకూరలండి, ఒక కట్ట పాలకూర, ఒక కట్ట పుదీనా, కొంచెం కరివేపాకు, ఒక కట్ట మెంతికూర, చుక్కకూర అండి ఒక కట్ట, కొత్తిమీర ఒక చిన్న కట్ట, గోంగూర ఒక కట్ట. ఇవన్నీ శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు అయితే కడుక్కొని నీళ్ళు వాడదీసి పక్కన పెట్టుకుందాము. నేను ముందుగా పేనం పెట్టుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేయాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి, ఒక రెండు స్పూన్లు మినప్పప్పు అయితే వేయాలి. దీనికి పచ్చడికి పచ్చెనపప్పు వేయకూడదండి, మినప్పప్పు ఒకటే సరిపోద్ది. ఇవి వేగిన తర్వాత పక్కకు తీసేసుకుందాము ఆయిల్లోంచి. పక్కకు తీసేసుకున్న ఆయిల్లో మనం శుభ్రం చేసుకున్న ఆకుకూరలు అయితే వేసేద్దామండి. ఇదే ఆయిల్లో నేను అన్నీ కలిపి కడిగేసుకున్నాను. ఇది ఇలా కలిపి మగ్గబెట్టుకోవాలండి, కలుపుతూ ఉండాలి, మగ్గిపోద్ది, తొందరగానే మగ్గిపోతాయి ఈ ఆకుకూరలు. చూసారా, ఈ ఆకుకూరలు చాలా తొందరగానే మగ్గిపోతాయండి. ఇందులో కొంచెం చింతపండు అయితే వేయాలి. మనం ఈ మిక్స్డ్ ఆకుకూరలు ఇలాగా ఒకసారి చేసుకుంటే ఒకటే రకం చేసుకుంటారు, అలా కాకుండా మిక్స్డ్ ఇలాగ నాలుగైదు రకాలు వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. అన్నీ ఒకేసారి మనం తిన్నట్టుగా ఉంటుంది. చూసారా ఎంత తొందరగా మగ్గిపోయిందో. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. కళ్ళవరాయి కడుక్కొని వేయించుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి పప్పు నూరుకుందామండి. ఇలా నూరుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా వేపుకుని ఆ ఆకుకూరలు అయితే వేసేసుకుని కొంచెం కొంచెంగా ఇలా వేసుకుని నూరుకుందాము. చూసారా, నలిగిపోవడం కూడా తొందరగా నలిగిపోద్దండి ఈ పచ్చడి. మనం అన్ని రకాలు వేసింది చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి. సాల్ట్ అండి, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేయాలి. ఒకసారి నూరుకున్న తర్వాత జీలకర్ర అయితే వేయాలండి, ఒక పావు టీ స్పూన్ పచ్చిదే వేయాలి. వెల్లుల్లిపాయలు ఒక ఆరు రెబ్బలు అయితే వేయాలి, తొక్క తీసినవి. ఈ విధంగా వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి నూరుకోవాలండి వెల్లుల్లిపాయలు నలిగేలాగా. మనం ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక పది రోజుల పైనే నిల్వ ఉంటుందండి. మనం టిఫిన్ వేసుకుంటాం పొద్దున్నే, టిఫిన్లోకి ఏ చట్నీ లేకపోయినా ఇది కొంచెం తీసుకుని పలసగా కలుపుకుని దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది.